కార్తీక మాసం ప్రారంభం సందర్భంగా ఎన్టీఆర్ జిల్లాలోని అన్ని శివాలయాల్లో కార్తీక శోభ నెలకొంది. కార్తీక మాసం మొదటి రోజును పురస్కరించుకుని పెనుగంచిప్రోలు మండలంలో వెలిసినటువంటి శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. స్వామివారి దర్శనం కోసం తెల్లవారుజాము నుంచే క్యూ లైన్లో వేచి ఉన్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించనున్నట్లు అర్చకులు తెలిపారు.
రాజం చ విరాజం చాభ్యస్తిర్యాచనాం గృహే లక్ష్మీరాష్ట్రస్యాం ఖ్యతయామాతిథుం సృజామసి హిరణ్యపాత్రం మధో వృణదాది మధవ్యో సానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానాయస్తేజో దదాతి. గంగా పార్వతీ సమేత శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సంపూర్ణ విశేష మంగళ కర్పూర హారతి నీరాంజనం సమర్పయామి. కార్తీక మాసం చాలా విశేషమైనటువంటి పర్వదినాలు. ఈ ఒక్క పర్వదినాల్లో మన పెనుగంచిప్రోలు ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలం పెనుగంచిప్రోలు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ గంగా పార్వతీ సమేత స్వయంభు శంభులింగేశ్వర స్వామి వారి దేవస్థానం నూతన దేవాలయ నిర్మాణం జరుగుతుంది. ఇటు అయ్యప్ప స్వామి దేవాలయ నిర్మాణం, ఇటు స్వామివారి స్వయం శంభులింగేశ్వర స్వామి దేవస్థానం, రెండు దేవాలయాలు ఒకేసారి నిర్మాణం జరుగుతున్నవి. ఈ కార్తీక మాసంలో కొన్ని వేల మంది భక్తులు స్వామివారి దర్శించడం, స్వామివారి యొక్క అభిషేకాలు, స్వామివారి యొక్క దర్శనం, స్వామివారి యొక్క స్నానం, దీపారాధన, పరమేశ్వరు యొక్క దర్శనం, పరమేశ్వరుడి యొక్క ఈ విధంగా అభిషేకం జరుగుతుంటుంది. 50 మంది భక్తులు కూడా కనీసం ఇక్కడ ఒక 500 మంది అయ్యప్ప స్వాములు మాలలు వేసుకుంటారు. విడిగా భక్తులు కూడా రోజు దర్శనమిస్తుంటారు. ఇక్కడ అర్చకులు, ముగ్గురు అర్చకులు స్వామివారికి నిత్యం కూడా సేవ చేస్తూ స్వామివారి యొక్క సేవలో చేస్తూ ఉంటారు. స్వామివారికి ఒక ప్రాతకాలము, మధ్యాహ్నం, సాయంకాలం 3 వేళ స్వామివారి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటవి. 50 మంది భక్తులు కూడా స్వామివారిని దర్శించండి, తరించండి, ముక్తిని పొందండి. హర హర మహాదేవ శంభో శంకర హర.
శంకర.